శ్రీయుత రెవెన్యూ డివిజనల్ అధికారి వారి అధ్యక్షతన రెవెన్యూ డివిజనల్ అధికారి వారి కార్యాలయం రేపల్లె నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సదరు కార్యక్రమానికి వచ్చిన ఫిర్యాదులు: ఒకటి, రేపల్లె మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డు నుంచి ఆలపాటి రమేష్ బాబు అనువారు వారి తండ్రి గారి నుండి ఐదు వందల చదరపు గజాల ఇండ్ల స్థలము సంక్రమించిందని, దాని యందు మూడు వందల ముప్పై మూడు చదరపు గజాల స్థలమును అమ్ముకొనగా నూట అరవై ఏడు చదరపు గజాల స్థలము ఉన్నదని, సదరు స్థలము కొలతలు దాఖలా తగ్గుచున్నదని, కావున సదరు స్థలమునకు సర్వే చేసి హద్దులు చూపించవలసిందిగా కోరుతూ ఒక అర్జీ. రెండు, రేపల్లె మున్సిపాలిటీ ఇరవై ఏడవ వార్డు నందు మంగినేని రత్తయ్య అనువారు రేపల్లె సర్వే నెంబరు నూట నలభై రెండు బై ఎనిమిది తనకు గల రెండు వందల ఇరవై మూడు చదరపు గజాల స్థలము ఎండోమెంట్ ల్యాండ్ నందు నమోదు కాబడి ఉన్నది. కావున సర్వే నెంబర్ను ఇరవై రెండు ఏ లిస్టు నుండి తొలగించవలసిందిగా కోరుతూ ఒక అర్జీ. రేపల్లె మున్సిపాలిటీ పన్నెండవ వార్డు నుండి రేపల్లె సర్వే నెంబర్ రెండు వందల నలభై నాలుగు బై ఒకటి రెండు మూడు నాలుగు సున్నా పాయింట్ సున్నా డెబ్బై ఐదు సెంట్లు ఇంటి నివేశన స్థలము కలదని, సదరు స్థలమును తూర్పు వైపున హద్దుదారు ఆక్రమించి ఉన్నారని, కావున తన స్థలమును సర్వే చేసి హద్దులు చూపించవలసిందిగా కోరుతూ ఒక అర్జీ.